హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? చూడండి, నేను చూపిస్తున్నది ఏంటంటే కంచం చూపిస్తున్నానండి మీకు. ఆర్డర్ ఐటమ్ అన్నమాట. ఆర్డర్ ఐటమ్ వచ్చింది, అందుకే మీకోసం వీడియో చేసి చూపిద్దామని చెప్పి చేస్తున్నాను. ఇది చూసారండి, పికాక్ వచ్చింది, ఎంత బాగుందో చూడండి, చాలా నీట్గా ఉంది కదండి. మొత్తం అంతా కూడా ప్లెయిన్ మాట అండి, మనకి ప్లెయిన్ వచ్చింది. ఇది 750 గ్రామ్స్ అండి. అలాగే దీనికి ఒక గ్లాస్ కూడానే, ఇదిగోండి చూసారా, 100 గ్రామ్స్ మాట అండి. ఇది ఇలా సెట్ అయితే చేయించుకున్నారు మన కస్టమర్ ఒకరు. బాగుంది కదండి. 750 ప్లస్ ఇది 100, మొత్తం అది 850 గ్రామ్స్ మాట అండి. చాలా బాగుంది కదండి మోడల్. మొత్తం అంతా కూడా ప్లెయిన్ వచ్చింది మాట. ఇలాగే మనకి ఏదన్నా మీకు ఆర్డర్ కావాలన్నా కూడా మనం ఆర్డర్ అయితే కూడా చేపిస్తామండి. స్క్రీన్ మీద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు దానికి మెసేజ్ చేసినట్లయితే నేను రిప్లై ఇస్తానండి. ఓకే అండి, మన వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.